బిగ్ బాస్ తెలుగు 8 కంటెస్టెంట్ల లిస్ట్. ఎవరెవరు సెలెక్ట్ అయ్యారంటే, తెలుగు బుల్లితెరపై అత్యంత ప్రేక్షకాదరణ పొందిన reality show Bigg Boss Telugu 8వ సీజన్ ప్రారంభానికి రంగం సిద్ధమవుతున్నది. ఇప్పటికే ఈ షోకు సంబంధించిన ఏర్పాట్లు చకచకా పూర్తి అవుతున్నాయి. దాంతో ఈ షోలోకి ఎవరెవరు వస్తున్నారనే విషయంపై రకరకాల ఊహాగానాలు, రూమర్లు మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఫిలింబీట్ కు విశ్వసనీయంగా తెలిసిన సమాచారం ప్రకారం బిగ్ బాస్ తెలుగు 8వ సీజన్ కు సంబంధించిన టీజర్ ఇటీవల రావడంతో పాటు అందర్నీ ఆకట్టుకున్నది. అయితే 8 సంఖ్యను డిఫరెంట్ గా డిజైన్ చేసి ఇన్ఫినిటీ అనే విధంగా పరిచయం చేశారు. దానికి తగినట్టే హోస్ట్ నాగార్జున క్లారిటీగా వచ్చే సీజన్ ఎలా ఉండబోతుందనే విషయాన్ని వెల్లడించారు. మీరు ఎంత కోరుకొంటే అంత, అన్లిమిటెడ్ అంటూ నాగార్జున తన మాటల్లో చెప్పారు. ఇక ఇప్పటి వరకు బిగ్ బాస్ తెలుగు 8లోకి ఎంపికైనట్టు ప్రచారం జరుగుతున్న కంటెస్టెంట్ల వివరాల్లోకి వెళితే, అంజలి పావని, రీతూ చౌదరి, నటి Sana, my village show Anil Gila, Yadamaraju, Banchik Bablu, Kirrak RP, anchor Vindhya, Gayatri Gupta, Venuswamy తదితర పేర్లు ఖరారైనట్టు తెలుస్తున్నది. ఇంకా షోలోకి కన్ఫర్మ్ కావాల్సిన వారిలో news reader Kalyani, Rekha Bhoj, organic farming Netra, Mogali Rekulu serial fame Indra Neel, singer Saketh, Brahmamudi Deepika Ranganath, television నటుడు శ్రీకర్ సయ్యద్, అబు ఊర్మిళ చౌహాన్ తదితరుల పేర్లు ఉన్నాయి. ఆగస్టు రెండో వారం కల్లా కంటెస్టెంట్ల ఎంపిక పూర్తి చేస్తారు. ఇదిలా ఉండగా బిగ్ బాస్ తెలుగు 8 సీజన్ మాత్రం సెప్టెంబర్ మొదటి వారంలోనే ప్రారంభ కాబోతున్నది. ఈ సీజన్ సెప్టెంబర్ 1వ తేదీన గ్రాండ్గా మొదలవుతుంది. దాదాపు 100 రోజుల పాటు నిరాటకంగా కొనసాగుతుంది. ఓటీటీలో పూర్తిగా స్ట్రీమింగ్ చేయడంతో పాటు ప్రతిరోజు హైలైట్స్ టీవీలో ప్రసారం చేస్తారని తెలుస్తున్నది.